ఇప్పుడే తెలంగాణలో 8వ తరగతి విద్యార్థిని కన్నుమూత. అవును, తెలంగాణలో ఘోర ప్రమాదం సంభవించింది. 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని గుండెపోటుతో కన్నుమూసింది. ఈ ఘటన సిద్దిపేట అర్బన్ మండలం తడకపల్లిలో బుధవారం జరిగింది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన అంబటి మహేష్ కూతురు లాక్షణ్య సిద్దిపేటలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతుంది. రాత్రి జ్వరంతో బాధపడుతూ ఉండగా తల్లిదండ్రులు మాత్ర వేస్తే మరుసటి రోజు ఉదయం వరకు అయితే తగ్గిందనమాట. అప్పుడే టిఫిన్ చేసి ఇంట్లోనే కూర్చుంది. కాసేపటికి బాత్రూమ్కి వెళ్ళింది. ఎంతకీ బయటికి రాకపోతే సరికి తల్లిదండ్రులు వెళ్ళి చూస్తే అపస్మారక స్థితిలో కనిపించింది. వెంటనే సిద్దిపేటలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరిశీలించిన వైద్యులు అప్పటికే బాలిక మృతి చెందినట్లు, తీవ్రమైన గుండెపోటు రావడంతోనే ఇలా జరిగిందని చెప్పేసి వారైతే చెప్పారన్నమాట. సో ఒక్కసారిగా ఊహించని షాక్ అయితే తగిలింది. సో 8th క్లాస్కి సంబంధించిన విద్యార్థి హార్ట్ అటాక్తో చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.